మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హైదరాబాద్ తెలంగాణ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత అందరికీ కథలు అనగానే గుర్తొచ్చేది పేదరాశి పెద్దమ్మ కథలు అసలు ఏంటి ఈ పేదరాశి పెద్దమ్మ ఎవరు మనందరికీ కథలు చెప్పడం కోసమే అలా ఒక పెద్దమ్మ అని చెప్పి సృష్టించారా లేకపోతే నిజంగా దీని వెనకాల ఏదైనా రీజన్ ఉందా దీనికి సంబంధించిన విషయాలన్నీ ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాము ఉషా కస్తూరి గారితో ఇప్పుడు మరి ఇంకెందుకండి ఆలస్యం అమ్మతో మాట్లాడేసి మరిన్ని విషయాలు దీనికి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మ నమస్తే నమస్తే అమ్మ చెప్పండి నాకైతే చాలా ఏమంటారు ఎగ్జైటింగ్గా ఉంది ఎప్పుడు వినాలి ఎప్పుడు తెలుసుకోవాలి అసలు ఏంటి పేదరాశి పెద్దమ్మ కథలు అనగానే ఓ చాలా లిస్టే వచ్చేస్తుంది మనం యూట్యూబ్లో సెర్చ్ చేసినా ఎక్కడ చేసినా కూడా అసలు ఎవరు ఈ పేదరాశి పెద్దమ్మ ఎవరు ఎందుకని పర్టికులర్గా ఈ పేరుతోటే ఈ కథలన్నీ డిజైన్ చేయబడి ఉన్నాయి ఈ కథలు వింటే మనం ఎన్నెన్నో నేర్చుకుంటాము నీతి దాంట్లో మనం అంటే వెంటనే ఏదైనా జరిగినప్పుడు ఒక దాని నుంచి ఒక సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయొచ్చు రకరకాలుగా తీసుకోవచ్చు ఈ కథల్లోంచి మనం ఒక్కసారి వాటి గురించి తెలియజేయండి అసలు ఈ పేదరాశి పెద్దమ్మ ఎవరు పేరే లేదు చూడు అది పేరే కాదు అవును పేద రాసి చాలా బీదది ఆవిడ పెద్దమ్మ అందరికీ పెద్దమ్మ అలా అనమాట ఎలా అంటే ఆవిడ ఇప్పుడు మనకి బోల్డని హోటల్స్ వచ్చేసాయి మనం ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్ళేటప్పుడు స్టే చేయడానికి అవకాశాలు చాలా ఉన్నాయి అవును పూర్వకాలంలో ఇవేమీ లేవు కదా అవును ఊరు లోపల ఉంటే వాళ్ళ చుట్టాలు ఇళ్ళకి ఉండేవి ఏదో చేసేవాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ పనులు చూసుకొని వెళ్ళిపోయేవాళ్ళు కానీ చుట్టాలు లేని ఊరు ఊరు దాటి వెళ్ళేటప్పుడు చీకటి పడిపోయిందని ఎక్కడైనా ఉండిపోవటం అలా ఉన్నప్పుడు ఆ ఊరు చివర ఈ పేదరాశి పెద్దమ్మ అని ఒక పెద్ద ఆవిడ పూటకుళ్ళమ్మ అంటారు అంటే వాళ్ళకి భోజనం పెట్టేది వాళ్ళు అక్కడ భోజనం చేసి విశ్రాంతి తీసుకొని భోజనం టైం అయితే భోజనం చేసి వెళ్ళిపోయేవాళ్ళు లేదా రాత్రి అయిపోతే అక్కడ ఉండిపోయేవాళ్ళు సో తిని ఏదో వాళ్ళకి తోచింది పనమో ఇచ్చేవాళ్ళు ఆవిడ ఇంత డబ్బులు ఇస్తావని ఎప్పుడు అడగలేదు పాపం కాకపోతే ఉన్నదేదో అందరికీ కడుపు నిండా ఆప్యాయంగా వండి పెట్టేది సో ఆవిడ పేదరాశి పెద్దమ్మ అనమాట అంటే అదే మన పెద్దమ్మ మనకి ఆవిడ సో ఇప్పుడు ఈ పేదరాశి పెద్దమ్మ ఏం చేసేదంటే తిండి ఒకటే పెట్టడం కాదు అయిన తర్వాత రాత్రికి వాళ్ళకి మంచి పలహారాలు అదేంటి కొంతమందికి తీపి పదార్థాలు తింటే అలవాటు ఉంది కదా అవన్నీ కనుక్కొని రెగ్యులర్గా వచ్చే బాటసార్లకి మంచి మర్యాదలు చేస్తూ తన పిల్లల్లాగా అదే టైంలో పడుకునేటప్పుడు వాళ్ళు ఎలాంటి ప్రెషర్ లేకుండా మంచి కథలు చెప్పేదట ప్రశాంతంగా మరి అప్పుడు టీవీలో పైగా ఒప్పుకునేది కాదు ఊరికే కథలు చెప్తుంటే కొట్టాలి అంటే అంటే చెప్పాలని ఇంట్రెస్ట్ ఉంటది కదా అవును వాళ్ళు వింటున్నారా లేదని తెలియాలి కదా ఇప్పుడు మనం కూడా చూడు మన ఎవరికైనా ఫోన్ చేసాము మాట్లాడుతున్నాం అక్కడ నుంచి అక్కడ సౌండ్ ఏం రెస్పాండ్ లేకపోతే అడుగుతాం కదా అవును అవును అంటే కొట్టడం అన్నది ఆ చెప్పు అవునా ఇలా అయిందా ఏదో ఒక రెస్పాన్స్ వస్తుంది కదా అది లేదంటే అవును అంటే ఎవరికి అసలు మాట్లాడే వాళ్ళ మీద రెస్పెక్ట్ లేదనా లేకపోతే ఆ ఏదో సోట్ చెప్తున్నారని వింటామా మన ఫోన్లోనే కాదు ఇప్పుడు పక్కన ఉన్న వాళ్ళతో ఎవరితోనే మాట్లాడుతున్నాము వాళ్ళది ఏదో ఒక ఎక్స్ప్రెషన్ ఉండాలి కదా అయ్యో అలా అయిందా అదేదో సంబంధం లేకుండా స్పందన లేకుండా వింటుంటే ఇప్పుడు ఈ మె మెడల్స్కి కుర్చీకి కెమెరాలకి చెప్పిన గోడలకి చెప్పినట్టు ఎందుకమ్మా ఎక్కడికి ఇప్పుడు మన ఇద్దరినే తీసుకోండి మీరు చెప్తున్నారు నేను వినకుండా నా పార్టీకి నేను దిక్కులు చూస్తే మీరు చెప్పాలనిపిస్తుందా కదా ఇది ఉదాహరణ చాలా మంది ఇలా కూడా ఉన్నారు ఇప్పుడు ఫోన్ లో కూడా మనం మాట్లాడేటప్పుడు రెస్పాండ్ అవ్వరు సరిగ్గా వింటున్నారంటే వాళ్ళు అవసరం వింటున్నారు అండ్ సెకండ్ థింగ్ నేను అంటే మనం వర్క్ చేసే ప్లేస్ లో కూడా కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు మన పాటి ఏదో క్వశ్చన్ వేస్తారు దే డోంట్ వెయిట్ ఫర్ ఆన్సర్ గమనించి సార్ దాన్ని ప్రశ్న అడుగుతారు ఒకటి క్యూరియస్ గా కానీ సమాధానం వాళ్ళకి అవసరం లేదు ప్రశ్న అడగటం వరకే వాళ్ళ పని అయిపోయింది అంతే అంటే ఏదో ఒక ఎక్స్ప్లనేషన్ సపోజ్ నువ్వు నిన్న ఎందుకు రాలేదు నాకు క్వశ్చన్ అనుకో ఎందుకు రాలేదని వాళ్ళు వినాలి కదా అడిగినప్పుడు వినరు అడగటం వరకు అయిపోయింది ఓ నువ్వు రాలేదు నేను అడిగాను అంతే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అంటే అప్పుడు సమాధానం చెప్పే వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళకి ఎంత కోపం వస్తుంది వినకపోతే ఆవిడకి ఊ కొట్టకపోతే ఆవిడ కోపం వచ్చేది ఊ కొడతారా మరి వింటారా అది అయిన తర్వాత క్వశ్చన్స్ కూడా అడిగేది కూడా టాస్క్ అంటే ఏంటి ఎంత శ్రద్ధగా విన్నారు ఆ కథలోని పాత్రలు సన్నివేశాల గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఏంటి ఆవిడ ఎదుటి మనిషి తెలుగుతేటలకి ఐక్యూకి టెస్ట్ పెట్టేది కదా

అనేది కూడా ఆవిడకి తెలిసేది అంటే రకరకాల పొరుగు రాజ్యం నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు ఉంటారు ఇక్కడ వాళ్ళు పొరుగు రాజ్యానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు ఈ రెండు మాట్లాడుకునేటప్పుడు సంబంధం మరి అప్పట్లో కమ్యూనికేషన్ ఏం లేదు కదా అవును మాట్లాడుకునేటప్పుడు ఏ రాజు ఏ రాజు తోటి సంబంధంతో సత్సంబంధాలతో ఉన్నాడు లేకపోతే ఏ రాజ్యంలో ఏ రాజు పరిపాలనలో ప్రజలు సుఖపడుతున్నారా అవస్థలు పడుతున్నారా అన్న ప్రతి విషయం ఆవిడకి తెలిసేది అంటే సేకరించేది అలా కాకుండా వాళ్ళు వాళ్ళు తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు అవన్నీ అంటే ఏంటి గుడ్ అబ్జర్వర్ అన్న అవును అర్థమైందా ఆవిడ మంచి అబ్జర్వేషన్ అనబడే హో ఈ రాజ్యంలో ఇలాంటి కష్టాలు ఉన్నాయి ఈ రాజ్యంలో ప్రజలు ఇలాంటి ఇలాంటి పనులు చేస్తున్నారు లేదా ఆ వచ్చిన వాళ్ళు ఇక్కడకి ఏ ఎంత న్యాయమైన పని మీద వచ్చారు ఏం అన్యాయం చేయబోతున్నారు ఎవరికైనా అంటే దీన్ని బట్టి మనం ఒకటి నేర్చుకోవచ్చు కదమ్మా ఎదుటి వాళ్ళని అంచనా వేయగలిగే ఒక ఆలోచన మనకు వస్తుంది ఇది ఇక్కడ శ్రద్ధగా వింటేనే కదా అవును అవును ఇప్పుడు అంటే లిజనింగ్ స్కిల్స్ ఇప్పుడు వినటం ఎంత ఇంపార్టెంట్ అర్థమైందా అవును వినటం ఒకటే కాదు దాని గురించి ఆలోచించడం ఏదో విన్నావంటే రోడ్లో వెళ్తుంటే మైకులు ఏదో వినిపిస్తూ ఉంటుంది కాదు దాని గురించి ఆలోచించాలి కదా ఆ టైప్లో అంటే ఎంత తెలివైందో ఆలోచించి ఆ పాత్ర అవును అలాగే ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ వన్ రాజుగారు కూడా మారువేషల్లో వచ్చినప్పుడు అంటే ఆయనకి అనుకూలంగా ఉన్న పెద్దమ్మ అనుకూలంగా ఉన్న పెద్దమ్మ రాజుగారు మారువేషాలు అంటే ఎవరికి తెలియకుండా మారువేషల్లో ఆయన తిరుగుతూ రాజ్యం గురించి తెలుసుకునేవాళ్ళు రాజులు పరిపాలన ఎలా ఉంది ప్రజలు ఏమనుకుంటున్నారు ఏమైనా తేడాలు దొరుకుతున్నాయా అన్న విషయాన్ని ఆ రోజుల్లో రాజుల దగ్గర తెలుసుకునేవాళ్ళు అలా వచ్చినప్పుడు రాజుగారు ఆవిడని అడిగి ప్రజలు ఏమనుకుంటారని ఆవిడ ద్వారా తెలుసుకునేవాడు అలాగే ఆవిడ మిగిలిన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆయన కూడా ఒక సాధారణ పౌరుడి లాగా ప్రజాభిప్రాయాన్ని తెలుసుకునేవాడు అలాగే ఆయన రాజుగారు అని తెలుసుకున్న తర్వాత ఆవిడ ఒంటరిగా ఇలాంటి ఇలాంటి సమస్యలు మీ రాజ్యంలో ఉన్నాయి అని చెప్పేది ధైర్యంగా అంటే ఒక ఇంటెలిజెన్సు మెసేజ్ ఇచ్చేది కదా అవును అవును ఒక ఒక హెచ్చరిక చేసేది ఇలాంటి సమస్యలు ఉన్నాయి మీ రాజ్యం మీద పక్క రాజ్యాలు ఇలా అనుకుంటున్నారు పక్క లేదా మీ రాజ్యంలో ప్రజలు మీ గురించి ఇలాంటి అభిప్రాయాలు ఉన్నారు లేదా వీళ్ళ వాళ్ళకేమన్నా సమాచారం అందజేస్తున్నారా అని ఒక బ్యూటిఫుల్ సమాచారాన్ని కూడా ఆవిడ అందజేసేది సో పేదరాజి పెద్దమ్మ ఆ పెద్దమ్మ పాత్ర అంతది అందుకని ఆవిడ కథలు చెప్పే కథలు అన్నింటిలోనూ కూడా ఒక ఆలోచింపజేసే విషయాలు ఉండేవి అనమాట ఆవిడ బాటసార్లకు చెప్పే కథలన్నీ కూడా కొన్ని రాజ్యాల్లో ఉండే సమస్యలకి పరిష్కారం ఇచ్చే కథలు కూడా చెప్పేది ఆలోచించు అంటే ఒక పేద రాసి అవును అంటే ఎవరు తోడు నీడలేని మనిషి వండి పెడుతూ ఉన్న మనిషి అంటే ఎంత అంటే డోంట్ బుక్ బై ఇట్స్ కవర్ అంటారు అవును అలాంటి మేధాశక్తి పెద్దమ్మ మామూలుగా అయితే ఎవరైనా ఏమనుకుంటారు చాలా తక్కువ అంచనా వేస్తారు ఆకేం తెలుసులే ఇంట్లో వచ్చిన వాళ్ళకల్లా ఉంటుంది అనేటట్టుగా సాధారణంగా అమ్మ మనం మాట్లాడుకోవడానికి ఒక గృహిణి ప్లేస్ లో అలా ఉన్నోళ్ళని అలా తీసి పారేస్తుంటారు కానీ ఎవరిదైనా వాళ్ళ గుర్తింపు తెలిసినప్పుడే అనుకుంటాం ఓ పలానా అని ఇలాంటి నాకు ఒకటి గుర్తొచ్చింది మా అమ్మమ్మ చిన్నప్పుడు మేము చిన్న బాగా చిన్న అంటే మేము ప్రైమరీ టైంలో ఉన్నప్పుడు చదువుకుంటుంటే ఆవిడ ఏంటి ఇంకా చదువుకోకుండా కాలక్షేమం చేస్తున్నారు సో చెప్పుకుంటున్నారు అని మేము పుస్తకాలు తీయనప్పుడు ఆవిడ ఒక వార్నింగ్ ఇచ్చేదన్నమాట వెంటనే పుస్తకాలు తీసేవాళ్ళం ఆవిడ చదవమంది కదా ఒక ఏదో ఒకటి గట్టి గట్టిగా చదివేస్తే షీవిల్ బీ సాటిస్ఫైడ్ తినేసి పడుకోవచ్చు కదా తర్వాత కథలు చెప్పుకుంటూ మాకు మంచి కథలు చెప్పేది పురాణాలు అన్ని కథలు అన్నీ చెప్పుకుంటూ ఆవిడ అలాగే ఊ కట్టే చెప్పేది కదా చాలా బాగా చెప్పే ఆవిడ నాకు చాలా విషయాలు నాకు ఆవిడ ద్వారా నేర్చుకున్న అయితే తర్వాత ఏం చెప్పేది అంటే మేము చదువుతున్నప్పుడు ఆవిడ వినేది మాకు అప్పుడు వాళ్ళు ఇవిడికి ఎలా తెలిసేదాన్ని ఎన్ని రోజుల నుంచి చదువుతున్నాం ఆ పాఠాన్ని అని అడిగేది ఆవిడ ఇంకా రాలేదా మూడు రోజుల చదువుతున్నాం ముద్దురాజు చెప్పలే ఇంకా పాఠం అర్థం కాలేదా అని అడిగేది మేమేమనుకునేవాళ్ళం ఈవిడికి అర్థమైంది అనుకునేవాళ్ళం అదే కదా కానీ తర్వాత నేను టీచర్ అయ్యాక తెలిసింది ఒక పాఠాన్ని విన్నప్పుడు ఎంత త్వరగా ఆకలింపు చేసుకోవాలన్న విషయం నాకు ఆవిడెప్పుడు ఒక లెసన్ ఆ డైలాగు ఆవిడ చెప్పిన డైలాగు ఎవరు ఎన్నిసార్లు చదువుతున్నామన్నది మనం ఎంత అర్థం చేసుకుని ఆవిడ ఒప్పుకునేది కాదు మూడో రోజు ఆ పాఠం చదివితే ఇంకా అర్థం కాలేదు ఆ లెసన్ నీకు ఇంకా అదే చదువుతున్నావా అని అడిగేది మేము వాళ్ళం ఈవిడికి అర్థమైంది ఈ పాఠం అని అదే అంటే ఎంత అబ్జర్వేషన్ స్కిల్స్ కదా అవి అవును అవును ఎంత అబ్జర్వేషన్ స్కిల్స్ అంటే ఒక మనిషి తెలివితేటలు అంచనా వేయటానికి ఎవరి మేధాశక్తి సరిపోదు ప్రతి మనిషిలోనూ అంత మేధాశక్తి ఉంటుంది కాకపోతే అది ఉపయోగకరంగా ఉండేది సమాజానికి ఉపయోగపడేదిగా ఉంటే కనుక సొసైటీ బాగుపడుతుంది మరి చాలా క్రిమినల్స్ కూడా మనం ఆలోచిస్తే చాలా తెలివిగా ఆలోచించారు వాళ్ళు వాళ్ళు క్రైమ్ చేయడానికి కూడా చాలా కష్టపడి ఆలోచించాలి కానీ అదే ఒక మంచి ఆలోచిస్తే ఎంత బాగుంటుందో సమాజం బాగుపడుతుంది అవును ఆ మంచి ఆలోచించాలనే ఆలోచన వాళ్ళకి రాదు వాళ్ళ పెరిగిన వాతా వాతావరణం వాళ్ళ పరిస్థితులు వాళ్ళని ప్రోత్సహించిన స్నేహితులు ఇవన్నీ కూడా కారణం వాళ్ళ ఓకే ఓకే సంతోషం మొత్తానికి పేదరాసి పెద్దమ్మ ఎవరు అనే ఆ చిన్న దాన్ని బయటికి తీసుకొచ్చారు మొత్తానికి హ్యాపీ మనం ఆ కథల గురించి కూడా మాట్లాడుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా బాగుంటుందేమో మరొక ఎపిసోడ్ లో మనం ఆ ప్రయత్నం చేద్దాం అమ్మ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ వెరీ మచ్ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి